మనం రోజూ వాడే బండి నుంచి ఇంట్లో వెలిగే బల్బు వరకు వీటన్నింటికీ అసలు శక్తి ఎక్కడ్నుంచి వస్తుందని ఎప్పుడైనా అనిపించిందా? ఆ సమాధానం ఎక్కడో లేదు, మన కాళ్ల కింద భూమి లోపలే దాగియుంది. మరి మన ప్రపంచాన్ని నడిపిస్తున్న ఈ శక్తివంతమైన దాగియున్న ఇంధన వనరుల కథేంటో ఈరోజు చూద్దాం.
సింపుల్గా చెప్పాలంటే శిలాజ ఇంధనాలు అంటే కోట్ల సంవత్సరాల క్రితం చనిపోయిన మొక్కలు, జీవుల అవశేషాల నుంచి తయారైన శక్తి. అందుకే దీన్ని భూమిలో దాచిన ఒక పెద్ద నిధిలా చెప్పుకోవచ్చు. కాని ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ నిధి ఎప్పటికీ తరగనిది కాదు. ఇది పరిమితం.
ఈరోజు మనం భూమిలో దాగున్న ఆ నిధుల గురించి, అంటే బొగ్గు, పెట్రోలియం, సహజవాయువు గురించి వివరంగా మాట్లాడుకుందాం. చివర్లో వీటన్నిటినీ ఒకసారి సింపుల్గా చూద్దాం.
సరే, మరి ఈ నిధి వేట మొదలు పెడదామా? ఇందులో మనం ముఖ్యంగా మూడు రకాల శిలాజ ఇంధనాల గురించి తెలుసుకోబోతున్నాం. ఒక్కసారి ప్రపంచవ్యాప్తంగా చూస్తే మనకు కావాల్సిన శక్తిలో చాలా చాలా పెద్ద భాగం ఈ మూడు ఇంధనాల నుంచే వస్తోంది. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు మన ఆధునిక ప్రపంచం వీటిపై ఎంతలా ఆధారపడి ఉందో.
సరే, మన లిస్టులో మొదటి నిధి దగ్గరికి వెళ్దాం. దీన్ని ముద్దుగా నల్ల బంగారం అని కూడా పిలుస్తారు. అదేనండి బొగ్గు.
అసలు ఈ బొగ్గు ఎలా తయారైందంటే, ఊహించుకోండి, లక్షల సంవత్సరాల క్రితం భూమిమీద ఉన్న పెద్ద పెద్ద చెట్లు, మొక్కలు చిత్తడి నేలల్లో కూరుకుపోయాయి. కాలక్రమేణా భూమి లోపల ఉండే విపరీతమైన వేడికి, ఒత్తిడికి అవి గట్టిపడి ఘనరూపంలోకి మారి బొగ్గుగా తయారయ్యాయన్నమాట.
బొగ్గు అంటే కేవలం కరెంటు తయారు చేయడానికి అనుకుంటాం కదా, కానీ అదొక్కటే కాదు. ఎన్నో పరిశ్రమలకు బొగ్గే వెన్నెముక. స్టీల్ ఫ్యాక్టరీలు, సిమెంట్ తయారీ, ప్లాస్టిక్స్, చివరికి మనం పొలాల్లో వాడే ఎరువుల తయారీలో కూడా దీని పాత్ర చాలా కీలకం. నిజానికి థర్మల్ పవర్ ప్లాంట్స్కి, ఎన్నో పెద్ద పెద్ద ఫ్యాక్టరీలకి బొగ్గే ప్రాణం పోస్తుంది. మన పారిశ్రామిక ప్రగతికి పునాది వేసింది ఇదే అని కూడా చెప్పొచ్చు.
ఇప్పటిదాకా ఘన రూపంలో ఉన్న నల్ల బంగారం గురించి చూశాం కదా. ఇప్పుడు భూమి గర్భంలో దొరికే మరో విలువైన ద్రవ బంగారం దగ్గరికి వెళ్దాం. అదే పెట్రోలియం. బొగ్గేమో నేలమీద మొక్కల్నుంచొస్తే, పెట్రోలియం మాత్రం సముద్రంలోని చిన్న చిన్న జీవుల్నించి తయారైంది. కోట్ల ఏళ్ల క్రితం చనిపోయిన ఈ సముద్ర జీవులు సముద్రం అడుగున పేరుకుపోయి అధిక ఒత్తిడి, వేడి కారణంగా ముడిచమురుగా మారాయి. ఈ ముడి చమురును మనం నేరుగా వాడలేం. దాన్ని శుద్ధి చెయ్యాలి. అదొక మ్యాజిక్ లాంటి ప్రాసెస్. ముడి చమురుని బాగా వేడి చేసినప్పుడు వేర్వేరు ఉష్ణోగ్రతల దగ్గర పెట్రోల్, డీజిల్, కిరోసిన్ లాంటివి వేరుపడతాయన్నమాట.
పెట్రోలియం అంటే బండిలో పోసుకునే ఇంధనం మాత్రమే అనుకుంటే పొరపాటే. మనం రోజూ వాడే ప్లాస్టిక్ వస్తువులు, రబ్బరు, పెయింట్స్, మందులు, చివరికి మనం వాడే సౌందర్య సాధనాలలో కూడా పెట్రోలియం ఉత్పత్తులు ఉంటాయంటే నమ్మగలరా? నిజంగా ఆశ్చర్యమే కదా!
సరే, ఘన, ద్రవ ఇంధనాల తర్వాత ఇప్పుడు మనం కంటికి కనిపించని కానీ అత్యంత శక్తివంతమైన మూడో నిధి వైపు వెళ్దాం. అదే సహజ వాయువు.
ఈ సహజ వాయువును మనం రెండు రూపాల్లో ఎక్కువగా వింటూ ఉంటాం. ఒకటి ఎల్ఎన్జి, రెండోది సిఎన్జి. తేడా ఏంటంటే, ఎల్ఎన్జి అంటే గ్యాస్ను విపరీతంగా చల్లబరిచి ద్రవంగా మార్చేస్తారు. అలాంటప్పుడు ట్యాంకర్లలో సులభంగా రవాణా చేయొచ్చు. ఇక సిఎన్జి అంటే గ్యాస్ను వాయుగానే ఉంచి అధిక పీడనంతో సిలిండర్లలో నింపుతారు. మనం కార్లు, బస్సులో వాడేది ఇదే.
ఇప్పటిదాకా భూమి లోపల దాగున్న మూడు అద్భుతమైన నిధుల గురించి విడివిడిగా చూశాం. ఇప్పుడు వాటన్నిటినీ ఒకే చోట చేర్చి వాటి ప్రత్యేకతలేంటో ఒక్కసారి చూద్దాం.
సో ఒక్కసారి చూస్తే బొగ్గు ఘనరూపంలో ఉంటుంది, మొక్కల నుంచి వస్తుంది. దీన్ని ప్రధానంగా విద్యుతుత్పత్తికి వాడతాం. పెట్రోలియం, ఇది ద్రవరూపంలో ఉంటుంది, సముద్రజీవుల నుంచి వస్తుంది. రవాణా రంగానికి ఇదే ఆధారం. ఇక సహజవాయువు వాయురూపంలో ఉండి ఇళ్లను వేడి చేయడానికి, విద్యుత్ కోసం ఉపయోగపడుతుంది. నిజమే. ఈ భూగర్భ నిధులు అంటే ఈ ఘన, ద్రవ, వాయురూపంలో ఉన్న శిలాజ ఇంధనాలు శతాబ్దాలుగా మన అభివృద్ధికి, మన కొత్త ఆవిష్కరణలకు ఊపిరిపోశాయి.
ఈ ఇంధనాలే మన ఆధునిక ప్రపంచానికి పునాదులు వేశాయి, మన జీవితాలను ఎంతో సులభతరం చేశాయి. కానీ ఇవి ఎప్పటికీ అందుబాటులో ఉండవు. మరి వీటి తర్వాత మన శక్తి అవసరాలు ఎలా తీరుతాయి? భవిష్యత్తు ఏంటి? ఇది మనమందరం ఆలోచించాల్సిన